సభకు నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఆత్మీయులైనటువంటి శ్రీ రంగనాథ్ గారు, అంటే ఆత్మీయులని ఎందుకంటున్నంటే వారి యొక్క ఆలోచనలు నేను అనేకం పంచుకున్నటువంటి వ్యక్తుల్లో నేను ఒకరిని చెప్పక తప్పదు. అదేవిధంగా సభాధ్యక్షులైనటువంటి చందు జనార్దన్ గారు, యావత్ ఉమ్మడి రాష్ట్రం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నా సహోదరులు సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక గొప్ప శుభసూచకంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే మన సహోదరుడు శ్రీని గారు అన్నాడు, అంటే అది వాస్తవం. ఏంది, కొండవీటి vangaveeti mohana ranga వారు ఒక వ్యక్తిగా ఒక ఒక వర్గానికి చెందిన వ్యక్తి కాదు, ఒక కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాదు, కానీ అందరివాడు. అతను చిరస్మరణీయుడు. అటువంటి గొప్ప వ్యక్తి కొందరి వాడిగా మిగలడం అది కరెక్ట్ కూడా కాదు. వారి వాదనతో నేను ఏకీభవిస్తున్నా. అందుకనే సోదరుడు చందు జనార్దన్ గారు చెప్పంగానే నేను కొద్దిగా ఈరోజు కొద్దిగా ఆరోగ్యపరంగా కూడా సుస్తుకున్నా, అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల ఈ సభలో పంచుకోవాలనేటువంటి ఆలోచనతోటి నేను ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే, సోదరి మనురాలు ఒక మాట చెప్పారు, ఇక్కడ కులాలు కాదు, మనకు గుణాలు కావాలి, దాతృత్వం కావాలి, సౌభ్రాతృత్వం కావాలి, మానవత్వం కావాలి అనేది. అది వాస్తవం కూడా. ఇప్పుడు ఎనభై నాలుగు లక్షల కోట్ల జీవరాశులల్లా మనం ఒక రూపము ఒక స్వరూపంగా మనం జన్మించినటువంటి వ్యక్తులము మనం. అయితే అందరి అన్నిటికంటే ఉత్తమమైన జన్మించినటువంటి జన్మ ఇది మానవ జన్మ. ఈ మానవ జన్మకు మనం సార్థకం చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి మనిషికి ఉంటుంది. అటువంటి సార్థకం చేసుకున్నటువంటి గొప్ప వ్యక్తి vangaveeti రంగా గారు. వారి ఆలోచనలు, వారి ఆశయాలు, వారి సాధన, వారి పట్టుదల నిరంతరం అనునిత్యం శీఘ్రంగా ఎప్పుడు కూడా పేదవాళ్ళ పక్షాన్నే, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పనిచేసిన ఒక గొప్ప వ్యక్తిగా నేను విన్నాను. అది వాస్తవం అని కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే వారి చరిత్రను నేను విన్న తర్వాత, చూసిన తర్వాత నేను గమనంలోకి తీసుకున్నది ఏంటంటే, మనిషి అనేవాడు బ్రతికితే అట్లా బ్రతకాలే, లేకపోతే వేస్ట్.
మనం ఈ జన్మకు సార్థకం చేసుకోవాలంటే మనం ఈ జన్మించినందుకు ఎంతసేపు ఉన్నా నిరంతరము అనునిత్యము ఏకాంతం సొంతము స్వర్గంలో ప్రయాణం చేస్తున్నాం. ఇది ఎంతవరకు కరెక్ట్? మనం ఒక సహజీవిగా ఉన్నప్పుడు, ఒక సంఘజీవిగా ఉన్నప్పుడు, ఒక సామాజిక స్పృహ ఉన్నప్పుడు సంఘటితంగా సమాజంలో అందరి కష్టాలు అందరి నిష్ఠురాలు బాధ్యతగా స్వీకరించిన వాడే గొప్ప వ్యక్తి. ఆ గొప్ప వ్యక్తే ఈ రంగా గారు. కాబట్టి అటువంటి ఆదర్శమూర్తిని ఈరోజు జయంతి రోజు నాకు ఈ అవకాశం ఇవ్వడం కూడా నేను ఒక గొప్ప గర్వకారణంగా నేను భావిస్తున్నా. అయితే చందు జనార్దన్ గారి గురించి కూడా చెప్పాలి. వారు నాకు చాలా ఆత్మీయమైనటువంటి సన్నిహితుడు, మిత్రుడు. నేను ఎనభై మూడు ఎనభై నాలుగు నుంచి అణగారిన వర్గాల గురించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల హక్కుల మీద పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిని. అటువంటి క్రమంలో నేను రెండు వేల మూడులో ఈబీసీ సంఘం స్థాపించిన. నేను స్థాపించడానికి మూల కారణం ఆనాడు చందు జనార్దన్ గారు. ఆ జనార్దన్ గారు నాటిన విత్తు ఆ మొలకే ఈబీసీ అని నేను ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. ఎందుకంటే అందరం ఈ దేశ పౌరులం, ఈ భారత పౌరులం, ఈ ప్రభుత్వాలకు పన్నులు చెల్లిస్తున్నాం. కాబట్టి కులం అనేది పేదరికానికి అడ్డుగోడ కాకూడదు. పేదరికం ఏ కులం ఉన్నా పేదరికం పేదరికమే. కాబట్టి లేని వాళ్లకు అన్ని రకాల వసతులు అందాల్సిన అవసరం ఉంది. విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఏదైనా కావచ్చు. దీని విషయం వల్ల నీవెందుకు పోరాటం చేయకూడదు అనేటువంటి ఆలోచనలు నాకు కల్పించినటువంటి వ్యక్తి ఈ చందు జనార్దన్ గారు. కాబట్టి ఆ రోజు నేను రెండు వేల మూడులో ఈబీసీ సంఘం స్థాపించడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో నేను పదకొండు వందల నాలుగు మీటింగులు ఇప్పటి వరకు పెట్టిన సభలు కావచ్చు, సమావేశాలు కావచ్చు, దీక్షలు కావచ్చు, ధర్నాలు కావచ్చు. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత అగ్రకులాలలో అంటే కులాలు అనేది సృష్టించబడ్డ కులాలు, కులాలు అనేవి పిలువబడే కులాలు. కానీ అగ్రకులాలు అనేటువంటి అనేక మందికి కూడా అది కాపులు కావచ్చు, రెడ్లు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, వైశ్యులు కావచ్చు, క్షత్రియులు కావచ్చు, కమ్మలు కావచ్చు, బలిజలు కావచ్చు, ఒంటరిలు కావచ్చు, తెలగలు కావచ్చు, వెలమలు కావచ్చు, ముస్లింలు కావచ్చు, ఇక్కడ సిక్కులు కావచ్చు, బుద్ధులు కావచ్చు, ఎవరన్నా కావచ్చు. ఈ కులాల్లో ఉన్నది ఏంటంటే అరే ఒక ముసుగు తొడిగి అభివృద్ధికి దూరం ఉంచి అవకాశాలు దక్కకుండా చేసి మీకేంది అగ్రకులం అంటే, ఇది సృష్టించబడ్డ కులం అయినప్పటికీ కూడా అదొక అగ్రకులం అనేది ఒక యాడ్ చేసే వరకు ఏంటంటే ఆర్థిక భారాలు ఒక అవమానాలే కిరీటాలుగా మారినాయి. కానీ వారికి ఏ రకమైనటువంటి వసతులు లేవు. ఒక హాస్టల్ లేవు, ఒక స్కాలర్షిప్ లేవు, ఒక ఫీ రియంబర్స్మెంట్ లేదు, ఒక ఫ్రీ ఫ్రీ ఎడ్యుకేషన్ లేదు, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక ఐఎఫ్ఎస్ చదువుకోవాలంటే ఒక స్టడీ సర్కిల్ లేదు. అంటే మరి ఎస్సీలకున్నాయి, ఎస్టీలకు ఉన్నాయి, బీసీలకు ఉన్నాయి, అందరికీ ఉండాల్సిందే. కానీ అగ్రకులాలలో కూడా కాపులలో కూడా పేదలు ఉన్నారు.
అట్లే రెడ్లల్ల పేదలు ఉన్నారు, అట్లే బ్రాహ్మణుల పేదలు ఉన్నారు, అందరి కులాల పేదలు ఉన్నారు. మరి ఈ పేదలకు కూడా అన్ని కావాలి అనేటువంటిది ఈ రాజ్యాంగం యొక్క బాధ్యత, ఈ ప్రభుత్వాల యొక్క బాధ్యత. కానీ రాజకీయ పార్టీలు ఓట్ల కొరకు కొంగ జపాలు చేస్తూ కొన్ని వర్గాలను విస్మరించి కొన్ని వర్గాలను నిరాదరణకు నిర్లక్ష్యానికి గురి చేసినటువంటి సందర్భంలో ఇది కరెక్ట్ కాదు, మనం ఈ దేశ పౌరులం, ఈ ప్రభుత్వాలకు పన్నులు కడుతున్నాం, హక్కులు అవకాశాలు అందరికీ దక్కాల్సిందే అనేటువంటి నా పోరాటం కొనసాగించడం జరిగింది. మొట్టమొదటిసారిగా అగ్రకులాల పక్షాన ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసిన ఐదు వేల మందితోటి ఇందిరా పార్క్ నుంచి సుందరయ్య పార్క్ వరకు ర్యాలీ, అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో యజ్ఞం, ఈ రకంగా పదకొండు వందల నాలుగు మీటింగులు పెట్టి రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారితో స్కాలర్షిప్లు పెట్టించా, రెండు వేల తొమ్మిదిలో ఫీ రియంబర్స్మెంట్ పెట్టించా. ఆ ఫీ రియంబర్స్మెంట్ తోటి I A S, I P S, I F S, agriculture, B E D, law, medicine, ఆ ఉచిత విద్య అనేది రావడం వల్ల ఇరవై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మంది అగ్రకులాలలో ఉన్నటువంటి కాపులు అనుకో, రెడ్లు అనుకో, బ్రాహ్మణులు అనుకో, అందరూ పేదవాళ్ళు చదువు. అంటే నేను ఇక్కడ కులాల ప్రయోజనం పొందిందని చెప్పలేను, కానీ మానవుడు సృష్టించబడ్డ కులంలో ఏ కులంలో ఉన్న పేదవాడికి ప్రయోజనం అందింది, అది అందాల్సిందే. ఉన్నోడు లేనోడు రెండే కులాలుగా ఏర్పడాలనేది నా భావన అనేది ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అయితే ఈ చందు జనార్దన్ గారు ఇటువంటి ఉద్యమకారులను స్ఫూర్తితో ప్రోత్సహించి ఊతమిచ్చి మాలాంటి వాళ్ళను ముందులు నడిపి అనేకటువంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. నేను ఇక్కడనే కాదు రవీందర్ రెడ్డి, నువ్వు ఇది ఇక్కడ కాదు, నీ పోరా పోరుబాట ఢిల్లీలో కూడా చేయమంటే నేను రెండు వేల ఎనిమిదిలోనే ఢిల్లీలో కూడా పార్లమెంటు ముందర ధర్నా చేయడం, అనేక సభలు పెట్టడము, సమావేశాలు పెట్టడం, మన్మోహన్ సింగ్ తోటిని ఒప్పించి సెంట్రల్ ఈబీసీ కమిషన్ చే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడే ఆనాడే ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ఆధారంగా ఆనాడు ఎస్ఆర్ సిన్హా చైర్మన్ గారు ఉండి భారతదేశం మొత్తం తిరిగి టెన్ పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వడమని ఇవ్వాలనేటువంటి రికమెండేషన్ చేయడం జరిగింది. ఆ క్రమంలో నేను ఆనాడు Veerappa Moily law minister, Mukul Wasnik social justice minister, తర్వాత జైపాల్ రెడ్డి, పురంధేశ్వరి వీళ్ళందరినీ పట్టుకొని డ్రాఫ్ట్ తయారు చేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ల కొరకు రికమెండేషన్ బిల్లు పెట్టాలని తయారు చేయడం జరిగింది. అది ఆనాడు పార్లమెంట్లో బిల్లు పెట్టలేదు, మోడీ గారు వచ్చి పార్లమెంట్లో బిల్లు పెట్టాడు. అది కూడా ఇక్కడి నుంచి లక్ష్మణ్ గారు, బీజేపీ కిషన్ రెడ్డి గారు వారి సహకారంతో ఈనాడు టెన్ పర్సెంట్ అగ్రవర్ణాలు కాపులకు అందరికీ రిజర్వేషన్లు రావడం జరిగింది. అయితే నేను ఎందుకు చెప్తున్నంటే ఈ జనార్దన్ చందు జనార్దన్ గారు చరిత్రలను చరిత్రను నిర్మించే వ్యక్తులను ప్రోత్సహించడంలో వాళ్ళు గొప్ప వ్యక్తులు, వారు గొప్ప వ్యక్తులు కాబట్టి నన్ను ఒక నన్ను కూడా ఈ రకంగా ఒక సమాజ పరివర్తకునిగా తయారు చేసి నా అన్ ఈ విధంగా పోరుబాటలో నడిపించిండు కాబట్టి నేను వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ మీ అందరికి కూడా నాకు ఈ సమయం ఇచ్చినందుకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై జై vangaveeti రంగా గారికి.
జోహార్ vangaveeti రంగా గారికి, జోహార్ vangaveeti రంగా గారికి.
Thank you అన్న.